కార్మిక కర్షక హక్కుల కోసం పోరాటాలు జరిపిన పార్టీగా ఘనకీర్తి ఖ్యాతి సిపిఐకి దక్కుతుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె Ramakrishna అన్నారు.
అధికారం ఉన్నా లేకున్నా సమాజ నిర్మాణం కోసం కమ్యూనిస్టు పార్టీ కృషి చేస్తుందన్నారు. శ్రమ ఉన్నంతకాలం కమ్యూనిస్టు పార్టీ ఉంటుందని స్పష్టం చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. పార్టీ జిల్లా కార్యాలయం వద్ద పార్టీ పతాకాన్ని సిపిఐ జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ ఎగురవేశారు. లెనిన్ విగ్రహానికి రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు పూలమాల వేసి నివాళులర్పించారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఎందుకంటే నీకు అధికారం లేనప్పుడేమో నీవు పాదయాత్ర చేస్తావు, ప్రజల్ని కలుస్తావు, అందరూ నెత్తి మీద చేతులు పెడతావు, కొంతమంది ముద్దులు పెడతావు, అప్పుడు బాగుండింది. మరి నీకు ఇప్పుడు ఏంది అసలు మీ ఇంటి తాడేపల్లి నుంచి గుంటూరుకి ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంది? థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ముప్పై ఐదు కిలోమీటర్లు నువ్వు రోడ్డు మార్గాన ప్రయాణం చేయకుండా నువ్వు హెలికాప్టర్ పెట్టుకుని పోతా ఉన్నావంటే చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది నీకు పిచ్చి పరాకాష్ఠకు చేరిందని. అసలు నీకు ఏమొచ్చిందని నేను అడుగుతా ఉన్నా. నీ భద్రతకు వచ్చిన ముప్పు ఏమిటి? నీవు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి? నీవు అసలు ఎలాంటి అధికారం లేనప్పుడు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నేరుగా పబ్లిక్లోకి పోయిన వ్యక్తివి, ప్రజలతో కలిసిమెలిసి పాదయాత్రలు చేసిన వాడివి, ఇవాళ నువ్వు ప్రజల దగ్గరకు పోవడానికి ఎందుకు జంకుతా ఉన్నావు? ఇంతమంది పోలీసులు ఎందుకు వినియోగిస్తూ ఉన్నావు? ముప్పై కిలోమీటర్ల ప్రయాణానికి కూడా హెలికాప్టర్ ఎందుకు పెట్టుకుంటా ఉన్నావు? కాబట్టి అంటే రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. నీవేదో ఒక క్రిమినల్ దాంట్లో క్రిమినల్స్తో నీకు ఏదైనా తగాదాలు ఉంటేనో లేదా నీ భద్రతకు ఏదైనా ముప్పు ఏర్పడినప్పుడు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. పైగా నువ్వేమి నువ్వు పోతే మొత్తం బ్యారికేడ్లు కట్టించి మొత్తం షాపులు కూడా వ్యాపారాలు లేకుండా చేస్తా ఉన్నావు. పైగా చెట్టు కొమ్మలని నరికిస్తూ ఉన్నావు, కొన్ని చోట్ల పరదాలు కట్టిస్తూ ఉన్నావు. నువ్వు సరదాకు పరదాలు కట్టిస్తా అన్నావన్నావా లేకపోతే నీ రక్షణ కోసం పరదాలు కట్టించుకుంటున్నావా? దానికి కూడా నీకు సమాధానం చెప్పాలి. ఏది ఏమైనా సరే నీకు పిచ్చి పరాకాష్ఠకు చేరింది. నీవు రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశావు. పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయేటట్లు చేశావు. ఒకవైపు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎలాంటి అభివృద్ధి లేకుండా, చివరికి నీవు కూడా స్వేచ్ఛగా తిరిగే వాతావరణం లేకుండా నీవు భయపడిపోయి పిరికివాడిగా నీవు అదో సందు సందులో లోపల పోయి దొరుకుంటున్నావంటే ఇది ఖచ్చితంగా రాష్ట్రానికి అరిష్టము. కాబట్టి ముఖ్యమంత్రి గారు వాస్తవాలు వెలుగులో పెట్టాలి. అసలు నీ భద్రతకు వచ్చిన ముప్పు ఏమిటో ఆయన మాట్లాడాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా మాట్లాడాలి. ఎక్కడో అమెరికాలో ఉన్నవాడు ఏదో పోస్ట్ పెట్టాడు సోషల్ మీడియాలో అని చెప్పి తీసుకొని వచ్చి మీరు అరెస్ట్ చేసినారే, అసలు వాళ్ళ తల్లిని చూడడానికి వస్తే మరి మీ ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో దానిపైన మీరు ఎందుకు మాట్లాడరు? ఇంటెలిజెన్స్ వాళ్ళు మాట్లాడాలని చెప్పి కూడా కోరుతాము.